రష్యా ఆయిల్ కొనడం ఆపకపోతే ఇండియాపై మరిన్ని పన్నులు వేస్తామని ట్రంప్ సంచలన హెచ్చరిక చేశారు. జనవరి నాలుగున ఎయిర్ఫోర్స్ వన్ విమానంలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపుతున్నాయి. మోదీ నాకు మంచి మిత్రుడే, కానీ రష్యా ఆయిల్ విషయంలో నేను సంతోషంగా లేనని ఆయనకు తెలుసు అని ట్రంప్ నేరుగా చెప్పారు. రష్యా యుద్ధానికి భారత్ కొనే చమురు డబ్బే ఇంధనంగా మారుతోందని అమెరికా ఆరోపిస్తోంది. అందుకే ఇండియాను దారికి తెచ్చేందుకు ట్రంప్ టారిఫ్ అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారు. ప్రస్తుతం భారత్ ఎగుమతులపై ఇప్పటికే యాభై శాతం పన్ను అమలవుతోంది. ఇందులో ఇరవై ఐదు శాతం సాధారణ పన్ను అయితే మిగిలిన ఇరవై ఐదు శాతం కేవలం రష్యా ఆయిల్ కొంటున్నందుకు వేసిన శిక్షా పన్ను. భారత్ ఇప్పటికే దిగుమతులు తగ్గించినా అమెరికా మాత్రం దీన్ని పూర్తిగా సున్నా చెయ్యాలని ఒత్తిడి చేస్తోంది. మరి భారత్ తన స్వయం ప్రతిపత్తిని కాపాడుకుంటుందా, లేక అమెరికా ఒత్తిడికి తలొగ్గుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని జియోపాలిటిక్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.